బోరుగడ్డ అనిల్ కుమార్ వాస్తవానికి ఈయన్ని రౌడీ షీటర్ అంటారు, లేదంటే రాజ్యాంగ విరుద్ధ కార్యకలాపాలకు పాల్పడుతుంటాడు. అలాగే ఈయన పూర్తిగా వైసీపీకి సంబంధించిన నాయకుడు, రకరకాల ప్రచారం జరుగుతుంది. కానీ ఒక్కొక్కసారి మాకు సంబంధించిన వ్యక్తి కాదు అని చెప్పి వైసీపీ కూడా చెప్తుంది. ఏది ఏమైనా మొత్తానికి ఇతన్నైతే అరెస్ట్ చేశారు. ఆల్రెడీ ఈ ఎపిసోడ్ కొద్ది రోజులుగా నడుస్తోంది. ఇప్పుడు ఈ బోరుగడ్డ అనిల్ ఎపిసోడ్లో అసలు విషయం ఏంటి అంటే, ఈయన ప్రస్తుతం ఈయనకిచ్చిన ఈ బెయిల్ టైం ఏదైతే ఉందో ఆ బెయిల్ గడువు అయితే ముగిసింది. ఇమీడియట్గా ఆయన వచ్చి పోలీసుల ముందు లొంగిపోవాలి, కానీ ఇంకా లొంగిపోలేదు, టైం అయిపోయినా అనేది. కాకపోతే ఇందులో రెండు వెర్షన్స్ కనిపిస్తున్నాయి. ఒక వెర్షన్ ఏంటంటే ఆల్రెడీ రాజమండ్రి జైలు అధికారుల దగ్గరికి వచ్చి లొంగిపోయారు బోరుగడ్డ అనిల్ అనేది ఒక వెర్షను. అలాగే ఆయన తప్పుడు డాక్యుమెంట్స్తో తన తల్లికి అనారోగ్యంగా ఉంది అని చెప్పి తప్పుడు మెడికల్ సర్టిఫికెట్ సృష్టించి ఆయన చెన్నైలో ఉన్నారు, రావట్లేదు, కుటుంబ ఫోన్లు సభ్యులు కూడా ఫోన్లు ఎత్తట్లేదు, మొత్తం అందరూ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేశారు అనేది. ఏది ఏమైనా ఓకే, నిజంగా ఆయన తప్పించుకుని పారిపోతే ఇప్పుడు ఎక్కడున్నా సరే గాలించి ఏదో రకంగా అయితే ఆయన అరెస్ట్ చేస్తారు పోలీసులు, అందులో నో డౌట్. కాకపోతే ఏంటి అంటే బోరుగడ్డ అనిల్ వ్యవహారం కూడా వైసీపీకి సంబంధించిందిలా చూడాలా వద్దా అనేది ఆ పార్టీ నాయకులే తేల్చాలి. ఇప్పుడు ఓకే, వల్లభనేని వంశీ లేదంటే పోసాని కృష్ణమురళి వీళ్ళందరూ కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళే, అఫీషియల్గా పదవులు తీసుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళని ఏమనలేం. ఓకే, వైసీపీ మీద కక్ష సాధింపేదో. కానీ బోరుగడ్డ అనిల్ ఏంటంటే వైసీపీ సింపతైజర్. ఒకప్పుడు వైఎస్ఆర్సీపీయే మా పార్టీకి సంబంధం లేదని చెప్పింది, బోరుగడ్డ అనిల్కి మా పార్టీలో సభ్యత్వం లేదని చెప్పింది. బోరుగడ్డ అనిల్ ఆయన పార్టీ ఆఫీస్ పెట్టి నా పార్టీ ఆఫీస్ పగలగొట్టేశారు, దాడి చేశారు నా మీద అని చెప్పి అడ్డమైన బూతులు తిడితే మాకు సంబంధం లేదు, ఆ బూతులకి మాకు సంబంధం లేదని చెప్పింది వైఎస్ఆర్సీపీ. కానీ మళ్ళీ ఓకే, బోరుగడ్డ అనిల్ ఎప్పుడు మరి వైసీపీలు చేరారు, ఎప్పుడు కండు వేసుకున్నారు, ఇదంతా సెకండరీ. ఇప్పుడు మళ్ళీ బోరుగడ్డ అనిల్ని అప్పుడు Jagan కి అనుకూలంగా Chandrababu కి Pawan కళ్యాణ్కి వ్యతిరేకంగా ఆయన తిట్టారు కాబట్టి, మాట్లాడారు కాబట్టి ఖచ్చితంగా ఓకే ఆయన అరెస్ట్ చేస్తారా, తీసుకెళ్ళి లోపలేస్తారా ఏంటి అనేది ప్రభుత్వ ఇష్టం, చట్టం తన పని తాను చేసుకెళ్తుంది, దాని మీద నో కామెంట్, అది మనం ఏమీ చేయలేం, అది వాళ్ళ ఇష్టం. కాకపోతే ఇప్పుడు పదే పదే వైసీపీ నాయకులను టార్గెట్ చేసినట్టుగానే బోరుగడ్డను కూడా ఆ యాంగిల్లో చూడడం, ఇప్పుడు ఆయన పరారీలో ఉన్నారు, ఆయన వచ్చి లొంగిపోవాలి, లొంగిపోవట్లేదు అనే దీని మీద 2-3 వెర్షన్లు వినిపించడం, ఇది వైసీపీకి నిజంగా డామేజ్ తెచ్చే ప్రక్రియ. బోరుగడ్డ అనిల్ ఎవరనేది ఓకే, నిజంగా బోరుగడ్డ అనిల్కి సంబంధించి వైసీపీలో కార్యకర్త లేదంటే వైసీపీ ఒక పదవి ఇచ్చారా ఏంటనే సెకండరీ. జగన్మోహన్ రెడ్డిని కలిసారా, ఫోటో తీయించుకున్నారంటే జగన్మోహన్ రెడ్డిని చాలామందిని కలుస్తూ ఉంటారు, నారా Lokesh ని చాలామంది కలుస్తూ ఉంటారు, ఆ మధ్యన అదే కదా అన్నారు వాళ్ళు కూడా, బాబు గారిని చాలామంది కలుస్తారు, Pawan కళ్యాణ్ గారిని చాలామంది కలిసి సెల్ఫీలు తీసుకుంటారు, ఫోటోలు తీసుకుంటారు అన్నంత మాత్రాన వాళ్ళ పార్టీకి సంబంధించో లేదంటే వాళ్ళ అనుయాయులు వాళ్ళ అనుచరులు అయిపోరు కదా, వాళ్ళ అనుచరగానం అయిపోవాలి కదా. ఇప్పుడు అదే బోరుగడ్డ అనిల్ విషయంలో ఏది ఏమైనా టార్గెట్ చేశారు బోరుగడ్డని, ఇక లోపలేసి బయటికి రానివ్వకుండా చేసే ప్రయత్నం అయితే గట్టిగా జరుగుతుంది.